పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో దోచుకున్నదే తప్ప ప్రజలకు చేసిందేమీ లేదని పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గార్డెన్లో నిర్వహించిన పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు సేవ చేస్తానని, నా పార్లమెంటు ప్రజలకు సేవకునిలా ఉంటానని ఆయన అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీదేనని గుర్తు చేశారు. తాను కాక వెంకటస్వామి వారసునిగా రాజకీయాల్లో వస్తున్నానని, తనను ఆశీర్వదించాలని కోరారు.
పది సంవత్సరాలకి దించకుండా పట్టుకున్న ప్రతి కార్యకర్తకి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే గత పది సంవత్సరాలు ఏదైతే ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిపాలన చూసినామో, పదిహేను వందల మంది యువత ప్రాణ బలిదాల మీద కుర్చీ వేసుకొని కూర్చున్న కేసీఆర్ గారు, టీఆర్ఎస్ ప్రభుత్వము ఇవాళ పది సంవత్సరాల తర్వాత మన తెలంగాణ చూసుకుంటే అసలు కేసీఆర్ గారికి టీఆర్ఎస్ పార్టీకి ఒక సిగ్గుచేటు. ఎందుకంటే మన రాష్ట్రంలో ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పి ఏదైతే ఒక అబద్ధం ఆడిండో, పది సంవత్సరాల తర్వాత మన రాష్ట్రం మొత్తము మన రాష్ట్రం మొత్తము ఒక నిరుద్యోగుల రాష్ట్రమై కూర్చుందని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. తెలంగాణ వస్తే మన జీవితాలు మారిపోతాయి, మన బతుకులు మారుతాయి అని చెప్పి ఏదైతే అబద్ధం చెప్పిండ్రో మీ అందరూ గత అసెంబ్లీ ఎలక్షన్స్లో గట్టి చెంపదెబ్బ చెప్పి టీఆర్ఎస్ పార్టీని ఓడించడం జరిగింది. ఇప్పుడు మన తెలంగాణ వస్తే మన జీవితాలు మారుతాయని చెప్పి మళ్ళొకసారి ఏదైతే మనము నమ్మి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎట్లయితే గెలిపించుకున్నామో, ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోటి ఖచ్చితంగా తెలంగాణ అభివృద్ధి బాటలో నడుస్తుందని చెప్పి మీ అందరికి ఒకసారి తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మన కాక వెంకటస్వామి గారు కూడా తెలంగాణ వస్తే మన జీవితం మారిపోతుందని చెప్పి, ప్రజలకు మంచి జరుగుతుందని చెప్పి నమ్మిన వ్యక్తి. Nineteen sixty nine agitation, Telangana యాజిటేషన్లో కూడా బుల్లెట్ గాయాలకు లెక్క చేయకుండా తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి. మళ్ళా టూ థౌజండ్ ఫోర్టీన్ దాకా తెలంగాణ వచ్చిన తర్వాతనే నేను కన్ను మూస్తా అని చెప్పి కంకణం కట్టుకొని తెలంగాణ కోసం పోరాడినారని చెప్పి మనకు అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. కానీ ఈరోజు పది సంవత్సరాల తర్వాత చూస్తే తెలంగాణని దోచుకున్నారు కానీ తెలంగాణ ప్రజల కోసము, ప్రజ తెలంగాణ అభివృద్ధి కోసము చేసిన ఒక్క పని లేదని చెప్పి మీ అందరికీ మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను. మన ధర్మపురి ప్రాంతానికి నాకు ఒక స్పెషల్ అనుబంధం ఉన్నది. ఎందుకంటే ఫస్ట్ టైం నేను పబ్లిక్ స్పీచ్ ఇచ్చింది మన లచ్చన్న గారితో అంబేద్కర్ స్టాచ్యూ కాడ పది సంవత్సరాల క్రితము ఫస్ట్ టైం నేను పబ్లిక్ స్పీచ్ ఇవ్వడము ధర్మపురిలోనే. మళ్ళా ఇక్కడికి వచ్చి మీ అందరి ముందు ఈసారి పార్లమెంటు అభ్యర్థిగా నుంచోవడము నా అదృష్టము. పేరు పేరున ప్రతి కార్యకర్తకి నా ఒకటే కోరిక, ఎట్లయితే మీరు నాకు ఆశీర్వాదం ఇచ్చి నాకు ఫస్ట్ ఈ టికెట్ ఇచ్చి అవకాశం ఇచ్చినారో, మళ్ళొకసారి పదమూడో తారీఖు ఎన్నికలప్పుడు మీరందరూ ఇంట్లో మాట ముచ్చట పెట్టి మీరందరూ నన్ను మీ ఇంట్లో చిన్న కొడుకు లెక్క చూసి నాకు ఆశీర్వదిస్తే ఖచ్చితంగా నేను పెద్దపల్లి ప్రాంతాని కోసము కృషి చేసి మన అభివృద్ధి కోసము పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఒక ఇల్లు మంచిగా నడవాలంటే మన అమ్మ, మన ఇంట్లో పిల్లలు మంచిగా ఉండాలి. మీకు తెలుసు, గత పది సంవత్సరాలలో మన పిల్లలకు మందు అలవాటు చేసినారు, అనేక కేసులు పెట్టినారు, వాళ్ళ భవిష్యత్తుతో ఆడుకున్నారు. నేను ఈసారి ఖచ్చితంగా మీ అందరికి ఒక మాట ఇస్తున్నాను, ఈ ఎలక్షన్స్ తర్వాత ఖచ్చితంగా ఇక్కడ యువతకు బీకామ్లు, ఎంబీఏలు చదువుకొని చాలామంది ఈరోజు ఆటోలు, రిక్షాలు, ఆటోలు నడుపుకునే పరిస్థితి ఉన్నది. దాన్ని మార్చే అవసరము చాలా వేగంగా చేయాలి. ప్రతి యువతకి ఉద్యోగము, ఉపాధి కలిగించేలా పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను గత పది పన్నెండు సంవత్సరాలు ఇప్పుడే పెద్దలందరూ గుర్తు చేసుకున్నట్టు పారిశ్రామికవేత్త పారిశ్రామికలో చాలా పని చేసి, కృషి చేసి నా సొంత కంపెనీ పెట్టుకొని, మా కాకది కాకుండా, వివేక్ గారిది కాకుండా నా సొంతంగా నేను ఐదు వందల మందికి ఉద్యోగం ఇచ్చానని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఒక సేవకుడిగా ప్రజలకు మంచి చేయాలని చెప్పి కాక ఎప్పుడు చెప్పేటోడు నాకు గుర్తుంది. కాక నీడల పెరిగిన నేను పది మంది బాగుంటే మనం బాగుంటాము, మన ఇల్లు బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి ఎప్పుడు నాకు నేర్పించేవాడు. ఇప్పుడు కూడా నాకు ఈ పొద్దున లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి పోయినప్పుడు నాకు ఈ ఈ ఫీలింగ్ లోపలికెళ్ళి వస్తుంది. మీ అందరి ముందర ఉన్నప్పుడు ఇది చెప్పబుద్ధి అవుతుంది. లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా చెప్తున్నా, నేను పెద్దపల్లి ప్రజల కోసమే నా జీవితం అంకితం చేస్తానని చెప్పి, పెద్దపల్లి ప్రజల సేవ కోసమే నేను ఉంటానని చెప్పి మీ అందరికీ సభాముఖంగా మాటిస్తున్నాను.
ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే ఈ ప్రాంతంలో రైతులు చాలా ఎక్కువ ఉంటారు. రైతులకు స్నేహంగా ఉండేదే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరికి ఒకసారి తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే రైతుల రుణమాఫీలు అయినాయి, ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, అసెంబ్లీ ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా మహిళలకు ఉచిత బస్సు ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఐదు వందల రూపాయల సిలిండర్ కానివ్వండి, అనేక పథకాలు ఏదైతే సిక్స్ గ్యారంటీస్లో ఐదు గ్యారంటీలు రేవంత్ రెడ్డి గారు, మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కంకణం కట్టుకొని తక్షణమే అవి ఇమీడియట్గా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ప్రియతమ రాహుల్ గాంధీ గారు మొన్న క్యాంపెయిన్ మేనిఫెస్టో కమిటీ మీటింగ్ అయినప్పుడు సభాముఖంగా చెప్పినారు, మహిళలకు ఇంటికి మహిళకు లక్ష రూపాయలు సంవత్సరానికి అంటే పదివేల రూపాయలు పది నెలలకి పది నెలల ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రజలకు సేవ చేసే ప్రభుత్వం ఒక లెక్క ఉంటుంది, ప్రజలను దోచుకొని పీడించుకొని తినే ప్రభుత్వం ఒక లెక్క ఉంటుంది అని చెప్పి మీ అందరికీ మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. మీ అందరి ఆశీర్వా ఆశీర్వాదం కోరుకునికి వచ్చిన నేను ఇడికి మీరందరూ ధర్మపురి ప్రజలందరికీ నేను ఒక సేవకుడిగా వచ్చాను. మీకు మీరు ఒక అవకాశం ఇస్తే నేను పెద్దపల్లి ప్రాంతానికి సేవ చేయనికి ఉంటాను, తప్పకుండా కృషి చేస్తానని చెప్పి మాటిస్తూ జై కాంగ్రెస్.